వైఎస్ఎం న్యూస్ కి స్వాగతం ఏలూరు జిల్లా పేర్ని నాని వ్యాఖ్యలు నాయకులు నాయకులు తీవ్ర వ్యక్తం మండలం వివరాలు ఎలా ము నియోజకవర్గంలోని చాట్రాయి మండలం చిన్నంపేట గ్రామంలో మాజీ మంత్రి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలపై నాగార్జున సాగర్ ఎడమ కాలువ డీసీ చైర్మన్ రాపర్ల బాలకృష్ణ టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు మొక్కపాటి వెంకట రామారావు దేవరపల్లి సురేష్ కో ఆపరేటివ్ చైర్మన్ పిన్నబోయిన సుజాత రాపర్ల చంద్రమోహన్ ఆలూరి జనార్దన్ రావు తీవ్రంగా మండిపడ్డారు ముసునూరు మండలం కాట్రేని పాడులో నిర్వహించిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ పేని నాని చేసిన ఆరోపణలో ఎక్కడైనా నిజం ఉందా అని ప్రశ్నించారు తమ పార్టీ నాయకులనే కుక్కతో సంబోధించిన వ్యక్తి ఇతర పార్టీలకు ఏమాత్రం గౌరవం ఇస్తారు వారు ఏలూరు మార్గంలోని ముసునూరు గోపవరం రోడ్డు నిర్మాణ పనులు గతంలో నిర్లక్ష్యానికి గురయ్యాయని అప్పటి ఎమ్మెల్యే డ్రోన్లు తీసుకుని పనులు పూర్తి చేయకపోవడంతోనే ఆలస్యం జరిగిందని ఆరోపించారు ప్రస్తుతం కోర్టు ప్రక్రియల అనంతరం మంత్రి కొలుసు పార్థసారథి ఆధ్వర్యంలో రోడ్డు నిర్మాణ పనులు త్వరలో ప్రారంభం అవుతాయని నాయకులు తెలిపారు మీరు శుభ్రంగా చేస్తే అసలు మీ దాంట్లో రేషన్ సివిల్ సప్లై మినిస్టర్ నాని గారు మీరు కలిసి మీ గొడవలు ఎందుకు దోసుకున్నారు అసలు బియ్యం ఇది మొట్టమొదటి అదేగా కేసు స్టార్టింగ్ గవర్నమెంట్ రావటమే మొదలం ఇది నిన్న ఏదో తిరువురు దగ్గర రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణకు వచ్చి మీ ఎమ్మెల్యే ఎవర్రా అంటే ప్రతాప్ అప్పారావు గారు ప్రతాప్ అప్పారావు గారు అంటే అన్నం తినట్లేదు జనం నేను గడ్డి మేస్తున్నారా నేను చెప్పేవాడు మేస్తున్నారా ఏం భాష అండి ఇది ఏం భాష రేపు ఒకటో తారీఖున ఆదివారం వస్తుందంటే హాలిడే వస్తుందంటే ఈ రోజు ఇస్తున్నాం పెన్షన్లు నాలుగు వేల రూపాయలు గవర్నమెంట్ వచ్చే కానీ ఏడు వేల రూపాయలు ఇచ్చాం నిన్నగాక మొన్న పోలీసులు ఉద్యోగస్తులకి ఎన్నో ఎన్నో కోట్ల రూపాయలు పెన్షన్స్ ఇచ్చారు ఒకసారి పెండింగ్ బిల్లు అన్ని ఒక్క రోజునే ఏమి ఇవ్వట్లేదు ఏ ఊరు రావట్లేదు మినిస్టర్ గారు మీకేంటి వస్తనయ ఏది పెన్షన్స్ లేకపోతే ఎవరైనా చనిపోతే చూడటానికి ఒక రోజు రాలేకపోవచ్చు స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్ అయితే ఈ ఊళ్ళో ఉంటాడు కాటలు లేదా ఈ న్యూజుగట్లోనే మండల మండలాలు కానీ లేదా జిల్లా పరిషత్తులు కానీ అన్ని చూసుకోవాలి కదండి అన్ని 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 గ్రామాలు చూసుకోవాలి కదా ప్రజా దర్బార్లు పెట్టి మీ ఓ పిల్లగాని పట్టుకుని అడుగుతున్నాడు ఆయన ఫోన్లో మీకు ఎన్ని సంవత్సరాలు ఆయన అంటే పదకొండేళ్ళు పద్నాలుగు ఏళ్ళు ఇంకా పదకొండు ఏళ్ళు దాకా బ్రతకొచ్చు అంటే ఏంటి నేను సీఎం అవుతానన్నాడే ప్రజలకు అనిపించారు ఆయన ఎక్కడ పట్టుకున్నారు మరి అలా తయారు చేసి ఇష్టం వచ్చినట్టుగా ఎందుకు నోటికి ఎంత మందికి ఇచ్చారైనా ఆయన సరిపోతే సీఎం చెట్లు ఎంత మందికి ఇచ్చాడు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చాడు ఒక రోజువేణు నుంచి ఏలూరు రోడ్ ఏపీ ప్రతాప్ గారు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని టన్నుల్ చెట్లు ఎన్ని లారీలు తొలికెళ్ళాడు వెళ్ళాడు వాళ్ళ అబ్బాయి ఉండి ఇప్పుడు ఆ ఓడ్డుని బాగా చేయటం ఎందుకని బాగా చేయాలని మేము మినిస్టర్ గారిని అడిగితే ఎవరు చేసినా బిల్లు ఆలకెళ్ళద్దు లోగడోలకి మరి ఎట్లా తయారు చేశారో ఆ చట్టం ఇప్పుడు చేయలేక కాదు పది నిమిషాల్లో చేస్తారు దాని గురించి కాదు పది రోజుల్లో చేస్తారు ఎవరు చేసినా బిల్లు ఆలకెళ్ళద్దు ఇది ప్రాడ్డు ఒక నాలుగు వందల కోట్లు ఉందంట రాష్ట్రం మొత్తం మీద మినిస్టర్ గారు అడిగితే చెప్పారు మరి ఇక్కడ నీళ్లు తీసుకొస్తే ఏ విధంగా ఈ విధంగా తీసుకొచ్చామని అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చి దారి ఏమంటే రోడ్ల సైడ్ ఏమంటే బడి ఒర్లు అని చూడకుండా నీళ్లు సరిపోతాయా మీకు లేదా ఇంకొక ఊరికి గ్రామానికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి ఇవన్నీ కూర్చుని అసలు మినిస్టర్ గారు రాబోతుంది ఎన్నిటి తెలుసుది మినిస్టర్ గారు రాలేదని చెప్తున్నారు కదా వాళ్ళు కొండలు అంట ఎర్ర ఎర్ర బంగారం అంట అది ఎక్కడ ఉందండి అసలు మా ఊరు బంగారం లక్ష రూపాయలు అన్నారు ఎర్ర బంగారం అయితే రెండు కాసు ఎర్ర బంగారం ఆగిరిపెల్లి ఆగిరిపల్లి మండలం వెనకబడిపోయింది రీజన్ కానీ చెప్తున్నాను మా మండలం కానీ వెనకబడిపోయింది ఆగిరిపెల్లి మండలం అక్కడ ఎక్కువ బీసీసీ ఉన్నారు వాళ్ళ అభివృద్ధిలో చెందాలంటే వాళ్ళ నాన్నగారి పెట్టి టెన్త్ ఇంటర్ అయ్యి కూరలకి అల్పాహారం స్నాక్స్ అనమాట అట్లాగే వాళ్ళ అబ్బాయి పెట్టి కుట్టు మిశ్రలు పాడి గేదలు షెడ్యూల్ కట్టుకుంటున్నారు గొడ్డకి గవర్నమెంట్ గురిని కడుతుంది ఇంకేంటి చెయ్యింది ఏంటి ఏంటి గవర్నమెంట్ చేయింది ఏం పని చేయలేదు సాల్తల జనానికి రోజు కూర్చున్నోడు కాలో ఒక పదివేలు నుంచున్నోడు మూడు వేలు అన్నట్టు ఉంది అది ఇచ్చారు కదట్ట ఇచ్చారు కదట్ట అది నా పేరు రాపర్ల బాలకృష్ణ బీసీ చైర్మన్ వేంపాడు మేజర్ కాలవతి మొన్న మన చిన్నంపేటలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఆవిష్కరణకి ఒక ముఖ్య అతిథిగా పెరినాని అనే ఒక అతను వచ్చి మన మంత్రివర్యులు పాదశారథ గారి మీద ఏదో చెప్పినట్టు ఏంటి వచ్చి వాటు వెలిసి వెళ్ళిపోతుంది ఏదో మాటలు తోటలు మాట్లాడుతున్నాడు నువ్వు ఒకటే చదువుతున్నావు నీకు రాష్ట్ర ప్రజల తరఫున నీకు హెచ్చరిస్తున్నావు నువ్వు అనవసరంగా మాటలు మాట్లాడి నీ వైసీపీ మోకలు నువ్వు మాట్లాడినంత మాత్రాన ఏళ్ళ వేసి సబ్జెక్ట్ తెలుసుకుని మాట్లాడు ముసనూరు మండలంలో మినిస్టర్ గారు ఏ రోజున రాలేదు కదా ప్రతి గ్రామం రా మీ ఎమ్మెల్యే గారు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే గారు చేసినప్పుడు ప్రతాప్ నాయన్ గారు ఎన్ని సార్లు గ్రామాల్లో తిరిగాడు నియోజకవర్గంలో అలాగే మంత్రివర్యులు ఎన్నిసార్లు గ్రామంలో గ్రామాల్లో తిరుగుతున్నారు అనేది వాస్తవాలు తెలుసుకుని మాట్లాడటం నేర్చుకో నేను ఒక ఆయన అంటున్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు గౌరవం ఇచ్చట్లేదని మీరు ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు మీరు రెండు వేల పద్దె ఇరవైలో మీరు ఏ విధంగా మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు మీరు కొడాలనాని గుడివాడ కొడాల నానితో కానీ ఇటు మన వంశీతో కానీ మీరు బూతులు తిట్టించి ఏమి ఎదగని భువనేశ్వరమ్మ మీద కూడా మీరు బూతులు తిట్టారు మీకు గుర్తు లేదా రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు మీకు బుద్ధి చెప్పడానికి పరిమితం చేశారు అది గుర్తుంచుకోండి అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు మీరు ఏమి అభివృద్ధి చెయ్యాల మూడు రాజధానులు అన్నారు ఎక్కడా కూడా తట్టడు మట్టే లేదు మీరు రండి మా మా ఛార్జీలతో మిమ్మల్ని తీసుకెళ్తాం ఈ నాయకుల్ని నువ్వు ఈ నాయకులు వైసీపీ నాయకులకు మేము చెబుతున్నాం రాజధాని ఎంత అభివృద్ధి చెందిందో అలాగే పోలవరం ఎంత అభివృద్ధి చెందిందో నిన్న మొన్న చింతలబూడి కూడా కోర్టులో దాన్ని స్టే తీసేశారు అది కూడా అభివృద్ధి చెంది అయ్యేటట్టు మన చంద్రబాబు నాయుడు గారు కృషితో చేపిస్తున్నాము ముసలూరు రోడ్డు గతంలో మన వైసీపీ ప్రతాపనాయన గారి అబ్బాయి ఎన్డిఎఫ్ నిధులు అడ్వాన్స్ తీసుకుని మరి లోను ఏ బ్యాంక్ కూడా తెలియదు దాంట్లో లోన్ తీసుకుని దాన్ని మళ్ళీ శాంక్షన్ అవకోకుండా అలా విధంగా దాన్ని అడ్డు పెట్టారు దానికి మన మంత్రివర్యులు గారి కృషితో దాన్ని ఇప్పుడు తొందరలోనే ఆ రోడ్డు కూడా శాంక్షన్ అవుద్ది మీరు వైసీపీ నాయకులు మొన్న ఒక ఆయన కోడి కోడిపందాలు ఏదో మీడియా పొరంలో క్యాషినో మేము వెళ్ళి చూసాము అని గుడివాళ్ళలో క్యాషినో ఏం జరిగిందో గన్నవరంలో కాసిన ఏం జరిగిందో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు సాంప్రదాయ పథకంగా గేదెలు ఆవులు ఆడపిల్లలకి ముగ్గుల పోటీలు పందాలు అనాగరి నాగరికతగా ఎప్పటి నుంచో వచ్చే ఆచారమే తప్ప అక్కడ అసంఘీత కార్యక్రమాలు ఏది జరగలేదు మీరు మీడియా ముందు మాట్లాడేసేసి ఏదో బుధాది కొట్టేసేసుకుని మేము ఏదో గొప్పవాళ్ళం అనుకోమాకండి మీరు ఈ మొన్న మన మంత్రివర్యులు కూడా పార్టీలకు అతీతంగా పాలేడు వెంకట్రావు గారి విగ్రహావిష్కరణకు కూడా వచ్చారు అది తెలుసుకోండి మీరు ముందు అంటే నూజివీరుని ఎంత అభివృద్ధి చెందుతుందో అందరికీ జనాలందరికీ తెలుసు మీరు అనవసరంగా మంత్రివర్యుల మీద బురద జిమ్మేసి మొన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు ఏది మన ఇక్కడెక్కడో పేకాట పట్టుకున్నారు రెండు వందల ఎనభై మంది అందులో తెలుగుదేశం నాయకులు తప్పించేశారు అని నిజంగా తెలుగుదేశం నాయకులను తప్పించేస్తే అసలు పట్టుకునే కాదు ఎవరైనా సరే ఏమైనా జరిగినా ఉపేక్షించేది లేదు అని చెప్పి మంత్రి గారు కూడా చెప్పడం జరుగుతుంది అని ఏం మాట్లాడుతున్నారా మీరు రైతాంగం గురించి ఏం తెలిసి మాట్లాడుతున్నారు మీ నాయకుల తోటల్లో పామాయిల మొక్కలు దొరక్క మీ గవర్నమెంట్లో దొంగతనంగా మొక్కలు పీక్కుపోయారు అది తెలుసుకోండి ముందు ఈ రోజు పామాయిలు ఉచితంగా ఇస్తుంది గవర్నమెంట్ మొక్కలు వేసుకోమని చెప్పి అది ముందు మీరు ఆ వాస్తవాలు తెలుసుకోండి మీ నాయకుల తోటలోనే పీక్కుపోయారు మొక్క దొరక్క అవన్నీ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి ఒక నాని నువ్వు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడే ముందు ఒక మనిషి మీద ముందు మాట్లాడేటప్పుడు ఏదో వచ్చేసి నువ్వు ఇక్కడేదో మాట్లాడేస్తే ప్రకటనలు పలికెత్తే ప్రజలు చూస్తా ఊరుకోరు తగిన బుద్ధి చెబుతారు మన మీ మీ నాయ మీ నాయకులే కదా విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పాడు కూటమి ప్రభుత్వం ఉన్నంత కాలం కూడా జగన్మోహన్ రెడ్డి గెలవడం చెప్పాడు అది మీరు అది తెలుసుకోండి వాస్తవాలు తెలుసుకోండి కూటమి ప్రభుత్వం ఇటు సంక్షేమ పరహాలకు కానీ అటు అభివృద్ధి వైపు గాని ఎక్కడ ఎందుకు లాస్ట్ ఇయర్ వేంపాడు మన వేంపాడికి ఏ రోజునైనా సరే పట్టుమని పది రోజులు నీళ్లు వచ్చినాయా డెబ్బై ఐదు రోజులు నిరారంభరంగా మాకు నీళ్లు వద్దు బాబు అని చెప్పి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా బాగా పెరిగింది ఛాలెంజ్ మేము ఛాలెంజ్ చెబుతున్నాం వేంపాడికి అన్ని రోజులు ఇన్ని సంవత్సరాల్లో నీళ్ళు ఏనాడైనా వచ్చినాయా అని మేము మిమ్మల్ని అడుగుతున్నాం మేము గ్రౌండ్ వాటర్ కూడా చాలా పెరిగింది రైతులు చాలా ఆనందంగా ఉండారు అలాగే పంటలు కూడా బాగా పండుతున్నాయి చాట్రాయి కానీ ముసలూరు గాని ఇటు రూజువీడు గాని ఎంతో బాగా పంటలు కూడా పండుతున్నాయి మంత్రివర్యులు ఆయన ఫస్ట్ చెప్పారు పెద్ద పాలేరు కోటలో కూర్చోకోకుండా నేను పెద్ద పాడేళ్లే పాలేరు చేస్తానని నిన్న టెన్త్ క్లాస్ పిల్లలకి ఆయన అల్పాహారం నియోజకవర్గం మొత్తం కూడా వాళ్ళ నాన్నగారి పేరు మీద అల్పాహారం అలాగే వాళ్ళ అబ్బాయి నితిన్ కృష్ణ గారి పేరు మీదగా ఆగిరిపల్లిలో దత్తత తీసుకుని వాళ్ళకి పేద ప్రజలకి పాడి పాడిగేదెలో కుట్టి మిషన్లు తోపుల బళ్ళు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారా మీ నాయకులు మీ ఎమ్మెల్యే గారు ఏనాడన్నా ఇట్లా జనాలకు సేవ చేశారా వాస్తవాన్ని తెలుసుకుని మాట్లాడండి మాట్లాడటం నేర్చుకోండి మాకు తెలుగుదేశం అంటే ఒక క్రమశిక్షణ కూటమి ప్రభుత్వం అంటే అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ వారు కానీ ఇటు అందరూ కూడా ఒక మీరు రారు కూటమి ఉన్నంతకాలం మళ్ళీ రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా కూటమి ప్రభుత్వం వస్తుంది మీరు పకటికాల కనకండి రండి రేపు రండి అసెంబ్లీ జరుగుతుంది రేపు ఫిబ్రవరి పదహారు పదకొండో తారీఖు నుంచి జీతాలు దగ్గర నుండి జీతాలు తీసుకోవటం ఏంటో మీరు ఎమ్మెల్యేలు సిగ్గుశాల ఏమైనా ఉందా మీకు రండి వచ్చి అసెంబ్లీలో కూర్చోండి ప్రతిపక్షం హోదా మేము మీ చేసినట్టు చెయ్యం మేము చాలా గౌరవిస్తాం మేము అందరికి నమస్కారం ఓరం లేని తనవంతో నాని గారు మాట్లాడడం తప్ప వాస్తవం లేదు పేరునాని గారు ఎర్రమట్టి సారథి గారు అక్రమంగా అనే మాట వాళ్ళ ఎమ్మెల్యేలతో అసెంబ్లీలు అడిగించగలడా ఆ దమ్ముందా మాకు ఈ రెండు సంవత్సరాలు నూయూ నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందిందంటే మా నియోజకవర్గం ప్రజలు అదృష్టం అది ఎమ్మెల్యేగా ప్రతాప్ గారు ఉండగా ఈ రోడ్డు ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఈ కూటమి ప్రభుత్వం మీద వారవలేని ధనంగా లేని మాటలు సృష్టించి ప్రజలను గందరగోళానికి గురి చేయటం తప్ప చేసింది ఏం లేదు వైసీపీ ప్రభుత్వం కాబట్టి శారథ గారు నిరంతరం ప్రజల్లో ప్రజా సమస్యల మీద ప్రతి మండలానికి ప్రజా దర్బారు పెట్టి అందరి సమస్యలను అడిగి తెలుసుకుని సత్వర పరిష్కారం కోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నారు ఆయన ఎమ్మెల్యేగా ఉండటం మా నియోజకవర్గానికి మంత్రిగా ఉండటం మా ప్రజల నూజుడు ప్రజల అదృష్టం ఎప్పుడో ముప్పై ఐదు ఏళ్ళ గతం పాలాడి గంకడగారు ఉన్నారు సమర్థత గల నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సారథ గారిని మంత్రి పదవి ఇచ్చి న్యూజుడి అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా ఆయన సహకారంతో ముందుకెళ్తున్నాము కాబట్టి మీరు ఎలాంటి నిందలు వేసినా వారవలేని తనంతో ఎన్ని చేసినా ప్రజలైతే నమ్మే పరిస్థితిలో లేరు మీరు చేసిన అవినీతి అక్రమాలు మూడు రాజధాని అని చెప్పి మూడు అని చెప్పి ప్రజల్ని గందరగోళాన్ని సృష్టించి అభివృద్ధికి నోచుకోకుండా చేశారు కాబట్టి ఇలాంటి ఆరోపణలు మరి ఎప్పుడు చేయొద్దని నాని గారికి హెచ్చరిస్తున్నాం